బడ్జెట్లో ఏపీకి కేటాయింపులపై CM Chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. బడ్జెట్లో ఏపీ పేరు ప్రస్తావించాల్సిన అవసరం లేదు అన్నారు. వివిధ పథకాల ద్వారా అనేక కేటాయింపులు జరిగాయి అన్నారు. వాటిలో ఏపీకి తగిన వాటా ఉంది అన్నారు CM Chandrababu. వెంటిలేటర్ మీద ఉన్న ఏపీకి కేంద్రం ఆక్సిజన్ ఇచ్చింది. వైసీపీ ప్రభుత్వం చేసిన నష్టాన్ని పూడ్చాలంటే ఇంకా మరింత కష్టపడాల్సి ఉంది అన్నారు. అభివృద్ధి చేసి సంపద సృష్టించి సంక్షేమం కోసం అమలు చేయాలి అన్నారు CM Chandrababu. ఎన్డీఏ తరపున ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏపీ CM Chandrababu ఢిల్లీలో పర్యటిస్తున్నారు. పదహారవ ఆర్థిక సంఘంతో కూడా ఆయన భేటీ అయ్యారు. ఈ సందర్భంగా బడ్జెట్పై స్పందించారు సీఎం.
ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన బడ్జెట్లో మనం చూస్తే కాస్తో కూస్తో ఆ డైరెక్షన్లో ప్రిపేర్డ్గా ఉండే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఏఐ కావచ్చు, గ్రీన్ ఎనర్జీ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, లేకపోతే జీరో పావర్టీ కావచ్చు, ఎంఎస్ఎంఈలు కావచ్చు, అన్ని విషయాల్లో కూడా ముందుకున్నాం. We are very happy. కాబట్టి కొంతమంది అర్థం కాని వాళ్ళందరూ ప్రతి ఒక్కసారి ఏమొచ్చింది ఏమొచ్చింది పేరు చెప్పారా లేదా, పేరు చెప్పక్కర్లేదు. మనకు శక్తి ఉంటే, మన పరిపాలన బాగుంటే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే చేయూతను అందుకుంటే కంట్రీలో నెంబర్ వన్ స్టేట్గా చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఆ డైరెక్షన్గా ముందుకు పోతున్నాం. అందుకే మొన్న కూడా మీరు చూస్తే twelve point nine four percent growth rate వచ్చింది ఈ ఇయర్. నెక్స్ట్ ఇయర్ నుంచి పదహైదు పర్సెంట్ రావాలని ఒక ఎయిమ్ పెట్టుకున్నాం. దానికి ఇవన్నీ దోహదం చేస్తాయని ఆశిస్తున్నా.